కార్తీక దామోదరాయ నమః. శ్రీ గురుదేవతాభ్యో నమః. ఈరోజు ఏడో అధ్యాయం చెప్పుకుందామండి. ఆరు అధ్యాయాలు అయిపోయినాయి. ఈరోజు ఏడో అధ్యాయం గురించి చెప్పుకుందాం. జనక మహర్షి జనక మహారాజు వశిష్ఠ మహర్షిని అడుగుతున్నాడు, స్వామి మహర్షి, మీరు చెప్పేది మహానుభావ, తమరు చెప్పిన ధర్మములన్నింటినీ శ్రద్ధగా వింటిని. అందు ధర్మము బహుసూక్ష్మము, పుణ్యము సులభముగా కలుగునది. ఈ కార్తీక మాసంలో నదీ స్నానము, దీపదానము, వస్త్రదానము, అన్నదానము, జపము, తపము వీటన్నిటి వలన, ఇట్లా చిన్న చిన్న పనుల వలనే మోక్షం కలుగుతుందని చెప్తున్నారు కదా. మరి వేదోక్తముగా యజ్ఞయాగాదులు చేయడం వలన ఈ పాపములు నశించునని మీరే చెప్పారు. మరి ఇప్పుడు ఇట్లా చిన్న చిన్న పనులు, దీపదానం చేయటం, స్నానం చేయటము, వస్త్రదానం చేయటము, అన్నదానం చేయటము, ఇట్లాంటివి చిన్న చిన్నవి చే చేసినంతనే మోక్షం కలుగుతుందని చెప్తున్నారు కదా. దీని అర్థం ఏంది స్వామి, నాకేం అర్థం కావడం లేదని. అంటే మనకు కూడా చాలా మందికి ఇలాంటి డౌటే వస్తుంది కదా. ఏమని? దీపం పెడితే పాపాలు పోతాయా, స్నానం చేస్తే పాపాలు పోతాయా? ఇంకొందరు ఏమంటారని కొంచెము కొంటి పిల్లలు ఏమని అడుగుతారంటే, స్నానం చేస్తే పాపాలు పోయి పుణ్యం కాదు వచ్చేది, జలుబు జ్వరాలు వస్తాయి అంటారు. ఈ చలికాలంలో చల్లనీళ్ళ స్నానం చేస్తే జలుబు జ్వరాలు వస్తాయి, పుణ్యం సంగతి దేవుడు ఎరుగంటారు. ఇంకొందరులే దీపం పెడితే వెలుగు వస్తుంది కానీ పుణ్యం వస్తుందా అనేసి కొందరు అంటారు. ఆ ఇంతదానికే పుణ్యం వచ్చేస్తే అందరు పొలోమని తప్పులన్నీ పాపాలు చేసేసి ఆ ఎంత కార్తీక మాసంలో దీపాలు పెట్టేసి ఇంకా పాపాలు పోగొట్టుకోరా, ఎంతన్నా పాపాలు చేయండి, ఈ విధంగా మీరు కార్తీక స్నానాలు అవి ఆచరించినారంటే పుణ్యం వచ్చేస్తుందని పాపాత్ములంతా ఇది దారి పట్టరా అని కొందరు అంటున్నారు. అలాంటి డౌటే జనక మహా జనక మహారాజుకు వచ్చి వశిష్ఠుని అడిగినారు. అడిగేసరికి వశిష్ఠుడు ఏమని చెప్తున్నాడంటే, జనక మహారాజా, నీవు వేసిన ప్రశ్న సహ మంచిదే. నేను వేద వేదాంగాలను చదివాను, దానిలో కూడా సూక్ష్మంలో మోక్షం అనే పదాలు ఉన్నాయి, ఉందన్నమాట. సో ఏ విధంగా అంటే మామూలుగా మూడు రకాల పూజ, మూడు రకాల తత్వాలు ఉన్నాయి. సాత్వికము, రాజసము, తామసం. ఈ మూడు రకాల భావాలు ఉంటాయన్నమాట మా మానవులలో. ఇది ఏ ఎటువంటి పూజ అంటే, సాత్వికమనగా దేశకాల పాత్రలు మూడును సమకూడిన సమయమున సత్వగుణమును జనించిన ఫలితము మనం చేసిన ప్రతి సత్వగుణం అంటే ఏంటి, మనకు అని ఆలోచించకుండా ఎక్కువగా ప- పరోపకారం, పక్కన వాళ్ళు సుఖంగా ఉంటే చాలు అంటే ఉపకార బుద్ధి కలిగి ఉంటారు. సత్వగుణానికి క్షమ, దయ, ప్రేమ, సహనము, ఓర్పు ఇలాంటివన్నీ సత్వగుణంలో ఉంటుంది. ఈ దేశ సత్ ఈ సత్వగుణముతో ధర్మ ధర్మము ఆచరించిన అది చాలా అధికమవుతుంది, పది రెట్లు ఫలితాన్ని ఇస్తుందన్నమాట. సాత్విక ధర్మము సమస్త పాపాలను నశింపజేస్తుంది. ఈ సాత్విక ధర్మం ఏముంటుంది? ఫలాపేక్షను కోరదు కదా. రాజసిక ధర్మం ఫలాపేక్షను కోరుతుంది. తామస ధర్మం అంటే ఇంకా మంచి మర్యాద ఏది ఉండదు, అది చెప్పుకుందాం. ఇది ఉదాహరణకు తామ్రవర్ణ నదీ తీరంలో ఈ నది సముద్రంలో కలిసే చోట వర్ష బిందువులు ముత్యపు చిప్పలలో పడితే ఆ వర్ష బిందువులు ముత్యాలుగా ఎలా మారుతాయో, దేశకాల పరిస్థితులు ఒకటి అయినప్పుడు సాత్విక గుణముతోటి చేసే ఏ పూజ అయినా దానమైనా ధర్మమైనా కూడా ఎంతో ఫలితాన్ని ఇస్తుంది అని సాత్విక గుణంతో చేసేది. మరి ఈ సాత్విక గుణం ఎట్లా మనము పెంపొందించుకోవాలి అంటే, మరి ఆ రాజసమైన భోజనం, మధుమాంసాలు, ఈ కార్తీక మాసం కార్తీక పూజలు చేసే వాళ్ళంతా మధుమాంసాలు విసర్జించాలి. అలాగే మనకు ఉండే వ్యసనాలు విసర్జించాలి, గాఢమైన ఆహారాన్ని విసర్జించాలి. అలాగే సూర్యోదయ పూర్వం నిద్ర లేయాలి. ఒక క్రమశిక్షణ పద్ధతితో ఉండాలి. ఈ క్రమశిక్షణ అనేది రాజస బుద్ధి ఉన్న వాళ్ళకి కానీ తామస బుద్ధి ఉన్న వాళ్ళకి కానీ కుదరదు. రేపు ఎల్లుండి మన్నా చేసే బలి వచ్చేస్తుందిలే పుణ్యం అని అని తామస బుద్ధి ఉన్న వాళ్ళు అట్లా అనుకుంటే, రాజసంగా ఉన్న బుద్ధి ఉన్న వాళ్ళు గొప్పల కోసం పూజలు చేస్తారు. అది గొప్పలు తెచ్చిన తిప్పలు అంటారు కదా. ఈ గొప్పల కోసం చేసే పూజలు, పేరు కోసం చూసి చేసే పూజల వల్ల పుణ్యం కంటే కూడా మరుజన్మ పాప ఫలితాలను అనుభవిస్తూ జన్మ రాహిత్యం ఉండదు. మరీ జన్మ జన్మలు ఎత్తుతూ బతుకుతూ ఉండే విధానం వస్తుంది. మరి సాత్విక గుణం పెంచుకోవాలంటే అంత సామాన్యమైన పని కాదు. ఈ కార్తీకాలలో మనం అర్లీ మార్నింగ్ లేచి, అంటే సూర్యోదయ పూర్వమే లేచి కాలకృత్యాలు తీర్చుకొని స్నానం చేసి దీపదాన దీపాలు పెట్టుకొని ఇంటి ముంగిట్లో తులసి కోట దగ్గర ఇంట్లో పెట్టి, తర్వాత మనం ఎవరెవరికి సౌలభ్యంగా ఉండే వారి పూజలు, శివకేశవుల పూజలు చేసుకొని నైవేద్యాలు, నైవేద్యం అంటూ ఫలానా ఇది అని లేదు, ఏ నైవేద్యం పండో ఫలమో ఏదైనా పెట్టచ్చు, ఏవి లేనప్పుడు పాలు చక్కెర అయినా పెట్టచ్చు. ఇది అని నైవేద్యాలు నిర్దేశించబడలేదన్నమాట. పెట్టి చక్కగా ఆ ఈ పురాణ కాలక్షేపం చేసుకుంటూ సత్సంగాలు చేసుకుంటూ మళ్ళా సాయంత్రం అయితే మళ్ళా గుళ్ళకు స్నానం చేసి మళ్ళీ ఇండ్లల్లో దీపార్చన చేసుకొని గుడికి పోయి గుళ్ళో దీ ఇదన్నీ కూడా ఒక క్రమశిక్షణ పద్ధతితో చేయడం వలన నిరంతరము ఆ భగవన్నామ స్మరణ చేసుకోవడం వలన మనిషిలో రాజసత్వం కంటే రాజస గుణం కంటే సాత్విక గుణం పెంపొందుతుంది. ఎప్పుడైతే సాత్విక గుణం పెరుగుతుందో ఆ సాత్విక గుణంతో మనం చేసే పూజలు కానీ దానం కానీ ధర్మం కానీ జపతపాలు కానీ అన్నీ కూడా మంచి ఇహలోకమునందు పరలోకమునందు మంచి ఫలితాన్ని ఇస్తుందన్నమాట. ఆ విధంగా అది సాత్విక గుణం. ఈ కార్తీక మాసంలో ఇటువంటి డిసిప్లిన్ తోటి చెయ్యాలి కదా. బుద్ధితో సాత్విక ధర్మం ఆచరిస్తూ గంగా యమున గోదావరి కృష్ణా నదుల పుష్కరాలు మొదలగు పుణ్యకాలమునందు గుడుల యందు దేవాలయాలనందు వేదములు పఠించి సదాచారుడైన కుటుంబీకుడికి బ్రాహ్మ కుటుంబీకుడైన బ్రాహ్మణుడికి ఏ కొంత స్వల్పమైన దానం ఇచ్చినా అది వంద రెట్లు ఫలితాన్ని ఇస్తుంది. జపతపాదాలు అంటే ఇట్లా ఈ సమయాలలో జప జపతపాదులు గుళ్ళల్లో చేసిన అలాగే నదీ తీరంలో చేసినా కూడా మంచి ఫలితాన్ని ఇస్తుంది. మరి ఈ రాజస ధర్మం గురించి చెప్పుకున్నాం కదా, గొప్పలకు పోయి గొప్పకు పోయి కోరికలతో చేసేది ఈ రాజసిక పూజలు. ఈ వీటి చేయడం వల్ల ఏమవుతుందంటే ఈ రాజసిక పూజలు చేయడం వల్ల వాళ్ళకి సత్ఫలితాల కంటే కూడా మరు జన్మ ఫలితం ఉంటుంది, కానీ ఇంకొక జన్మ ప్రకారము వాళ్ళు జన్మిస్తూ ఈ జన్మ చక్రంలో బంధించబడతారు. మరి తామస గుణంతో చేసే పూజ ఏమంటే ఇంకా అసలు దానికి పద్ధతి ఉండదు, పాడు ఉండదు, అంతా బద్దకపు చేష్టలు. ఆ రేపు చేసుకుందాంలే, ఆ దీపం పెట్టేసరికి పూజ పుణ్యం వచ్చేస్తుందే, అయితే అందరు దీపాలు పెట్టచ్చు, స్నానం చేస్తే అవుతుందని ఏది చెయ్యరు, చేసే వాళ్ళను కూడా గేలి చేస్తుంటారు. అందువలన ఈ తామస గుణంతో చేసేది పుణ్యం సంగతి దేవుడెరుగు, పాపం రాకుంటే అంతే సార్. అంటే అన్ని పాపపు బుద్ధులే చేస్తుంటారు, పనులే చేస్తుంటారు అన్నమాట. అలాగే తామస ధర్మ శాస్త్రోక శాస్త్రోత్తక విధులన్నీ విడిచిపెడతారు, దేశకాల పాత్రలు విడిచిపెడతారు, ఆ డాంబికంగా అన్నీ తమకే తెలిసినట్టు మాట్లాడుతుంటారు. అలాగే పూజలు చేసే వాళ్ళని గేలి చేస్తుంటారు, వాళ్ళకేం తెలుసు అంతా నాకే తెలుసు అన్నట్టు ప్రవర్తిస్తుంటారు. దేశకా దేశకాల పాత్రలు సమకూడినప్పుడు తెలిసి గాని తెలియక గాని ఏ స్వల్ప ధర్మం చేసినా గొప్ప ఫలితము వచ్చును. అనగా పెద్ద కట్టెల గుట్ట కూడా చిన్న నిప్పురవ్వతో దహించబడి కాలి కాలిపోతుంది కదా, ఆ విధంగా మనకు తెలిసి చేసిన తెలియక చేసిన దేశకాల పరిస్థితులు కుదిరినప్పుడు ఏ మంచి ధర్మం చేసినా కూడా అది మనకు ఫలితాన్ని చూపిస్తుంది. ఆ విధంగా ఇది అజామిలుని కథ ఒకటి చెప్తాం చూడండి. అజామిలుడి కథ చెప్తున్నాడు ఈడ. పూర్వకాలమున కన్యాకుబ్జము నగరమున నాలుగు వేదములు చదివిన ఒక విప్రుడు గలడు. అతని పేరు సత్యవ్రతుడు. అతనికి సకల సద్గుణ రాశియగు హేమవతి అను భార్య గలదు. ఆ దంపతుల అన్యోన్య ప్రేమకు పుట్టక పుట్టక చాలా కాలానికి ఒక పుత్రుడు జన్ జన్మిస్తాడు. అతని పేరు అజామిలుడని పేరు పెడతారు. పేరు పెట్టి చాలా గోముగా అల్లారు ముద్దుగా పెంచుకుంటారు. ఈ అల్లారు ముద్దుగా పెంచడం వలన, అతి గారాభం వలన అతనికి మంచి చెడ్డల తారతమ్యములు, పెద్ద చిన్న తారతమ్యములు అన్నీ పోయి అహంకారిగా సప్త వ్యసనాలకు బానిసైపోయి అతను స్వధర్మాన్ని మరిచిపోయి చెడ్డ చెడ్డ స్నేహాలు చేసి చెడ్డవారితోటి ఉంటూ అతని తల్లిదండ్రులను పెద్దలను అందరినీ నిర్లక్ష్యం చేసి యజ్ఞోపవీత అంటే ఒక ఏజ్ వచ్చేలోగా తల్లిదండ్రులు చెప్పే మాటలు పెద్దలు చెప్పే మాటలు ఏమి బుర్రకెక్కలే. వయసు వచ్చేసరికి ఆ వయసు మీద కామాంధుడైపోయి ఈ వాళ్ళు చిన్నప్పుడు వచ్చిపోయి యజ్ఞోపవీతాన్ని త్రెంచివేసి మద్యం చేసేవిస్తూ ఒక ఎరుకుల దానిని, ఒక ఎరుకుల జాతి స్త్రీని పెట్టుకున్నాడు, అంటే ఉంచుకున్నాడు నిరంతరం నామితోనే. ఇంకా నేను ఇక్కడ ఏమని చెప్పాలి, ఒక ఎరుకల స్త్రీతోటి అతను సంబంధ బాంధవ్యాలు పెట్టుకొని ఆమెతో నిరంతరము కామ క్రీడల్లో తేలుతా ఉన్నాడు. అంటే ఆల్రెడీ అంతకుముందే ఆమెకి పెండ్లైపోయింది. పెండ్లైపోయి ఒక కూతురు కూడా ఉండింది ఆమెకి. అటువంటి ఆమెతో ఎరకల జాతి ఆమెతోటి ఆమె అతను సంబంధాలు పెట్టుకొని కామ క్రీడలతో ఆమెతోటి జీవితాన్ని గడుపుతా వచ్చినాడు. ఒకసారి ఆమెతో కలిసి వేటకు పోయి, ఎరుకలో ఏం చేస్తారండి, ఈ అడవిలోకి వేటకు పోయి ఆ వచ్చిన చిన్న చిత్క జంతువులను వేటాడి వాటిని భుజిస్తుంటారు. మాంసాహారము, మత్తు పానీయాలు ఇలాంటివన్నీ బాగా అలవాటు పడిపోయి ఆమెతోటి అతను కోరిన విధంగా జీవిస్తూ ఉన్నాడు. ఒకరోజు అడవిలోకి వేటకని వెళ్ళినప్పుడు ఆమె తేనె తీయటానికి చెట్టుపైకి ఎక్కి చెట్టుపై నుంచి కింద పడి చచ్చిపోయింది. చనిపోయేసరికి బా ఈ అజామిలుడు ఎంతో బాధపడి ఏడ్చి అడవిలోనే ఆమెని పూర్తి చేసి ఇంటికి వచ్చినాడు. వచ్చిన తర్వాత కొద్ది ఆమెకు ఒక కూతురు ఉంటుంది కదా ముందు భర్తతోటి, ఆమె కొద్ది కాలానికి యుక్త వయస్కురాలు అయ్యేసరికి ఈ కామాంధుడైన అజామిలుడు కూతురుతో సమానమైన ఆమెతో సంబంధం పెట్టుకొని ఆమెని వివాహం చేసుకుంటాడు.
అదే ఉచ్చం నీచం లేదంటే ఇదేనన్నమాట. చేసుకొని ఆమెతో కాపురం చేస్తూ ఆమెతో ఒక కొడుకును కంటారు. ఆమెకి ఇతని వల్ల ఒక కొడుకు పుట్టినాడు. పుట్టేసరికి అతని పేరు నారాయణ అని పేరు పెట్టుకున్నాడు. పుట్టక పుట్టక తనకు ఒక కొడుకు పుట్టేసరికి ఆ కొడుకు అంటే చాలా ప్రేమ. ఎవరికి? అజామిళుడికి చాలా ప్రేమ. ఎక్కడికి పోయినా ఎప్పుడు నారాయణ నారాయణ అంటూ పిలుచుకుంటూ ఎక్కడికి పోయినా ఎంట పెట్టుకుని తిరుగుతూ ఉన్నాడు అజామిళుడు. ఇంకా ఎల్లకాలము యవ్వనం నిలిచి ఉండదు కదా, రాను రాను యవ్వనం క్షీణిస్తూ వృద్ధాప్య దశ వచ్చింది. ఈ వృద్ధాప్య దశ వచ్చింది, తొందరగా వృద్ధుడైపోయినాడు. అంతా అతనేమి సాత్వికంగా లేడు కదా, కామ అంత కామ కోరికలతోటి సప్త వ్యసనాలతో ఉండడం వలన తొందరగానే అతను వయసు మీది మన వృద్ధాప్యం వచ్చి రోగాల పాలైపోయి మంచాన పడినాడు. ఇంకా కొద్ది కాలాన్ని కొద్ది రోజులు అట్లా అయ్యేసరికి యమభటులు వచ్చారు వాళ్ళని పిలుచుకపోవటానికి. అంటే ఇంకా సమయం ఆసన్నమైంది పరలోక ప్రయాణానికి. యమభట్లు వచ్చేసరికి వాళ్ళని చూసి భయపడి నారాయణ నారాయణ అని కొడుకును పిలిచినాడు భయంతో. ఓ నారాయణ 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 అనేసి కొడుకుని పిలిచేసరికి ఆ నారాయణ పదము కార్తీక మాసం అది. ఆ కార్తీక మాసంలో భయముతోటి నారాయణ అని పిలిచినారు. భయ కానీ భక్తితో కాదు, భగవంతుడి మీద కాదు, తన కొడుకును పిలిచినందుకు. అప్పటికే వెంటనే వైకుంఠం నుంచి దూతలు వచ్చి ఈయనని తీసుకొని పోయినారు. అప్పుడు యమదూతలు అడిగినారు, అయ్యా అతని జీవితం అంతా భ్రష్టు పట్టిపోయిన జీవితాన్నే పడినాడు, ఏ మాత్రము అతని జీవితంలో మంచి లేదు, అంతా భ్రష్టు పడిన జీవితము, తల్లిదండ్రులను నిర్లక్ష్యం చేసినాడు, పెద్ద చిన్న లేకుండా సప్త వ్యసనాలు అని అంతా కథ చెప్పినారు. మీరు ఇప్పుడు వచ్చి నరకానికి తీసుకోపోవలసిన ఈ జీవిని మీరు వైకుంఠానికి తీసుకుపోతున్నారు, ఏమిటి కారణం అంటే వాళ్ళు ఏమంటారంటే, ఈ కార్తీక మాసంలో జీవి చివరి దశలో ఆ భగవంతుణ్ణి తలిస్తే, భగవంతుని తలవలే కొడుకుని పిలిచినాడు. అయ్యా ఆయన పిలిచింది కొడుకుని, భగవంతుని కాదంటే, ఏ రూపముగా తలచినా నారాయణ అనే శబ్దంతో పిలిచినాడు కాబట్టి అతని పాపాలన్నీ దహించబడి ఈరోజు అతను వైకుంఠ ప్రాప్తి కలిగిందని అతన్ని వైకుంఠాన్ని తీసుకుపోయారు. చూసారా, దేశకాల పరిస్థితులు కూడినప్పుడు ఎటువంటి జపము గాని తపము గాని అది వెయ్యి రెట్లు ఫలితాన్ని ఇస్తుంది. అందువల్లనే ఇప్పుడు పుష్కరాలలో స్నానం చేయడానికి వెళ్ళినప్పుడు అక్కడ పిండ తర్పణలు చేయటం అంటే పితృదేవతలకు కూడా సంతోషాన్ని ఇవ్వాలి కదా, శాంతిని పరచాలి కదా. అక్కడ చెయ్యడం, ఆ నది ఒడ్డున దాన ధర్మాలు చేయడము, ఇవన్నీ కూడా అంటే దేశ టయానికి ఏది పుష్కరాల టయానికి నది ఒడ్డున అది పుణ్యకార్యాలు సత్ సత్ఫలితాలు ఇస్తాయి. అలాగే ఆలయాలలో ఇలాంటి చోట్లంతా ఏది చేసినా కూడా దానం చేసినా పాపం చేసినా ఏం చేసినా అంతకన్ని రెట్లుగా ఫలితాన్ని ఇస్తారు. మనం తప్పుడు పని చేసి పాపం చేసినా అంతకంత ఎక్కువే వస్తుంది, అలాగే మంచి చేసినా ఎక్కువే వస్తుంది. కాబట్టి ఈ కార్తీక మాసంలో సాధ్యమైనంత వరకు ఆ భగవంతుణ్ణి ధ్యానిస్తే ఆ భగ ఈ దీపదానం చేయటం వల్ల, స్నానం చేయటం వల్ల, నెలంతా చేయలేకపోయినా కార్తీక పౌర్ణమి రోజు కానీ సోమవారాలప్పుడు కానీ ఉదయమే లేచి స్నానాలు చేసి భగవంతుడి ముందర తులసిమాత ముందర గుడికి పోయి అక్కడ ఆ దే శివాలయంలో కానీ అలాగే వైష్ణవాలయంలో కానీ దీపం పెట్టడం వల్ల అంతకంతకు ఫలితాన్ని వస్తుంది, పుణ్యమని పుణ్య ఫలితాన్ని వస్తుంది అని ఈ అజామిళుడి కథ మనకు తెలియజెప్తుందన్నమాట. ఇది స్కాంద పురాణంన వశిష్ఠ ప్రోక్త కార్తీక మహత్యమందలి ఎనిమి ఏడవ అధ్యాయం పారాయణం సమాప్తం. ఓం శ్రీ కార్తీక దామోదర ప్రీత్యర్థం కార్తీక పురాణం ఈరోజు ఏడవ అధ్యాయం చదవడమైనది.